నమస్కారం, JPNEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాధారణ ఎన్నికలలో తిరుపతి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికల బరిలో దిగి ఉన్న రాష్ట్ర రాజకీయ సీనియర్ నాయకులు బల్లి దుర్గాప్రసాద్ నేడు వెంకటగిరి సంస్థాన రాజ కుటుంబీకులను మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వెంకటగిరి ప్రజల శ్రేయస్సు కొరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలని, ఆయన గవర్నమెంట్తోనే వెంకటగిరి నియోజకవర్గ రైతులకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు, విద్యార్థులకు అంతర్జాతీయ విద్య, యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు అన్నీ వస్తాయని అన్నారు.
పరిశీలించినట్లయితే ముఖ్యంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో రామనారాయణ రెడ్డి గారి విజయానికి, నా యొక్క విజయానికి రాంప్రసాద్ గారు, సాయికృష్ణ యాచేంద్ర గారు, సర్వజ్ఞ గారు, వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, సోదర సోదరీమణులు, స్నేహితులు, అభిమానులు అందరూ కూడా ఎంతో ప్రేమ, వాత్సల్య, అభిమానంతో మన ఊరివాడు మనవాడు మనలో ఒకటనే అభిప్రాయంతో, అభిమానంతో నన్ను రామనారాయణ రెడ్డి గారిని ఆశీర్వదించడం జరిగింది. ఈనాడు సుదీర్ఘ నా రాజకీయ జీవితంలో బయట ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తున్నాను. మొట్టమొదటిసారిగా నేను ఉన్న నియోజకవర్గం, నేను పుట్టిన నియోజకవర్గాన్ని కూడా ప్రాతినిధ్యం కలిగించే అవకాశం కలిగించిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు నన్ను పిలిచి ఈ పార్లమెంట్కి పోటీ చేయాలని కోరినప్పుడు సంతోషపడ్డా. కాబట్టి ఆయనకి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు నా విజయాన్ని కృషి చేసిన పెద్దలకు, పిల్లలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా స్వల్ప వ్యవధి, ముప్పై రెండు మండలాలు, ఆరు మున్సిపాలిటీలు. నేను ప్రయాణం చేసినా కూడా ఇరవై ఏడు మండలాలు మాత్రం తిరగలిగాను, వ్యవధి లేదు. నాలుగు మున్సిపాలిటీలు మాత్రం చూడగలిగాను. అయినప్పటికీ కూడా అందరూ ఒక పది రోజులు మాకు రెస్ట్ ఇవ్వండి సార్ అని అడిగారు. ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ పెద్దలందరి సహకారంతో ప్రతి ప్రాంతాన్ని కూడా, ప్రతి మండలాన్ని కూడా తిరగడం జరుగుతుందని నాకున్న అనుభవంతో పెద్దల సలహా మేరకు ఏ ఏ ప్రాంతంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలో చేపడతాం. ముఖ్యంగా మన్నవరం ప్రాజెక్టు వచ్చిందని మన వాళ్ళందరూ అటు కాళహస్తి వెంకటగిరిలో సంతోషపడ్డారు. చివరికి ఐదు రైస్ మిల్గానే ఉంది. ఆరు వేల మంది ఉద్యోగాలు ఎక్కడికి పోయో తెలియదు. దాన్ని పక్కన ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక వాళ్ళు తీసుకుని పోయినట్టుంది. ఆ ప్రాజెక్ట్ని మళ్ళీ రివైవ్ చేసి ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసే కార్యక్రమం చేపడతాం. మరి ముఖ్యంగా తెలుగుగంగ కాలువల్లో నీళ్లు వస్తున్న రైతాంగం సంపూర్ణమైన సంతోషంగా వ్యక్తం చేయటం లేదు. ఎందుకంటే ఏదో మొక్కుబడిగా నీళ్లు ఇస్తున్నారు, దానికి అలొకేషన్ లేదు ముందు. ఇది కండ్లేరు ప్రాజెక్ట్ వచ్చి ఫేజ్ టూ సోమశిల ప్రాజెక్ట్ కాబట్టి దీనికి గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి సంపూర్ణ అనుమతులు తీసుకొని తాత్కాలిక ఉపశమనం కంటే శాశ్వత పరిష్కారం చేయడానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు అందరి సహకారంతో పెద్దలున్నారు. సాయికృష్ణచంద్ర గారి అనుభవం ఉంది. రామనారాయణ గారుకి ఈ తెలుగుగంగ విషయంలో అందరికంటే ఎక్కువ పరిజ్ఞానం ఉంది. కాబట్టి ఈ ప్రాంతం కానీ ఏ ప్రాంతం కానీ ముందు శ్రీకాళహస్తిలో కూడా కాలువలు రాజశేఖర రెడ్డి గారు తవ్వించారు, నీళ్లు రావట్లే. సత్యవేడు వెళ్ళాం, టేలాండ్, అక్కడ కూడా నీళ్లు రావట్లే. ఏ ప్రాంతం వెళ్ళినా ఇంకా త్రాగునీరు సాగునీరుకి చాలా ఇబ్బందులు ఇక్కట్లు ఉన్నాయి. ముఖ్యంగా తిరుపతి పట్టణంలో అయితే మంచినీటి ఎద్దడి ఉంది. ఈరోజు ఈ తెలుగుగంగ కాలువ ద్వారా వచ్చిన శ్రీకాళహస్తిలో సంపు ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టుల వలన సరైనటువంటి మంచినీటి దాహార్తిని తీర్చే పరిస్థితులు లేవు. వీటిపైన అంతా కూడా సమగ్రంగా ఆలోచించి ఆయా ప్రాంత శాసనసభ్యులతోనూ అందరు శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్నికలవుతారు పార్లమెంట్ పరిధిలో. కాబట్టి వాళ్ళందరి సహకారం తీసుకొని నిజంగా రాజన్న రాజ్యం వస్తుంది. ఎందుకంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుగంగ ప్రాజెక్టు, కీర్తిశేషులు ఎంజి రామచంద్రన్ గారు అప్పుడు స్వర్గీయ ఇందిరాగాంధీ చేతుల మీద ఈ ప్రాజెక్టు ప్రారంభించిన దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. దాని తదుపరి ఉన్న ప్రభుత్వం కేంద్ర పర్యావరణ అటవీ శాఖ అనుమతులు లభించలేదని దీన్ని రకరకాలుగా పెట్టింది. ఒక పని పూర్తి కాకుండా ఎస్ఎస్ కెనాల్ అన్నారు. మరి వ్యక్తుల కోసం కాకుండా రైతుల కోసం ఎస్ఎస్ కెనాల్ ప్రారంభించుండాలా? ఆల్తూరుపాడు రిజర్వాయర్ అన్నారు. ఏట్లో రాళ్ళు తీసినట్టు ఆల్తూరుపాడు రిజర్వాయర్ కూడా తీస్తే వెంకటగిరి కైవల్య అనేది ఏట్లో రాళ్ళు తీసింది మీరు అందరూ చూసుంటారు. నేను ఇన్ని సంవత్సరాలను చూసే ఎప్పుడు రాళ్ళు ఏరే కార్యక్రమము దాన్ని కూడా సమగ్రంగా ఒక ఇరిగేషన్ పరిధిలోకి తీసుకొచ్చిన కార్యక్రమం విచిత్రంగా ఉంది.
కాబట్టి ఈరోజు ఉన్నటువంటి విషయాలన్నీ చూస్తే వ్యక్తిగత ప్రయోజనాల కన్నా ఈ ప్రాంత ప్రయోజనాలు, రైతాంగం యొక్క ప్రయోజనాలకు ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఇచ్చి అన్ని పనులు పూర్తి చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రమే ఇది సాధ్యమవుతుందని. మరి నిన్నటిదాకా ఈ ఆల్తూరుపాడు రిజర్వాయర్కి ఎన్నిసార్లు టెండర్లు పిలిచారు, ఎందుకు పూర్తి కాలేదు నేను అడుగుతున్నా. ఎవరి కోసం ఈ ప్రాజెక్టు ఉందని నేను అడుగుతున్నా. ఎవరి నీ ఉద్ధరించడానికి ఈ ప్రాజెక్టు చేర్చారని చెప్పి అడుగుతున్నా. సీజన్ బాయ్స్ వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. ఈ సీజన్ బాయ్ కోసమే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ ఇంకా ఎలాంటి ఇటువంటి సీజన్ బాయ్కి అవకాశం లేదు. సమగ్రంగా మన ఊరు, మన ప్రాంతం, మన గ్రామం మనం అభివృద్ధి చేసుకుందాం. మనల్ని అభివృద్ధి చేసే ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ.